సిటీలో ఒకవైపు భారతీయ జనతా పార్టీ, మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ, ఇంకోవైపు కాంగ్రెస్. గురుకులాల గురించి, పిల్లల గురించి, వాళ్ళు పడుతున్నటువంటి బాధల గురించి వర్ణత వర్ణనాతీతంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ సబ్జెక్టు మీద మా తెలుగుదేశం పార్టీ అన్ని కళాశాలలకి, అన్ని గురుకులాలకి మేము గత మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ దృష్టి తెచ్చాం. ఈ రోజున నేను వెనక ప్రాతినిధ్యం వహించిన నా నియోజకవర్గం నేను గర్వంగా చెప్పుకోగలిగిన సనత్ నగర్లో ఈరోజు బీకే గూడాలోకి రావటం జరిగింది. ఈ చిన్నారి బిడ్డలు అంగన్వాడీ, ఇది ఒక అంగన్వాడీ, ఇది బీకే గూడ కమ్యూనిటీ హాల్లో నడుస్తున్నటువంటి అంగన్వాడీ. मौसम की बच्चे हैं सब लोग, कितना छोटे छोटे बच्चे हैं। ये बच्चे के लिए इधर गरीबीपन भी ज्यादा है। ये लोगों के लिए सात साल से इधर उजला नहीं, करंट ना होने से कैसे ये बच्चे लोग रह सकते इधर? खाना देना एक ही बात नहीं, उसको सहूलत देना, उसको क्या क्या होना, वो सब चीज देने से ही। अभी म्युनिसिपल कॉर्पोरेशन लोग शर्म से सिर झुकाना पड़ता है, उनकी अंडर तो इधर అంగన్వాడీ చల్ रहे। ఇక్కడ వాళ్ళ అండర్లో ఉన్నటువంటి అంగన్వాడీలో పిల్లలకి ఏదో ప్లేటుల్లో కొంచెం అన్నం వేసి పెడితే ఆ అన్నం తినాలంటే కూడా కరెంటు లేదు, ఫ్యాన్ లేదు, ఉక్కిరి బిక్కిరైపోతున్నాం. నేను ఒకటే కోరుకుంటున్నా, తొమ్మిది నెలల నుంచి కూడా, తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ కరెంటు లేకపోతే నాయకులంతా ఏం చేస్తూ ఉన్నారు, కార్పొరేటర్లు ఏం చేస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తూ ఉన్నారు, మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు? మీకు కనుక మానవత్వం ఉంటే మీరు ఇది ఎలా కట్టాలో పరిష్కారం చేయండి. ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలని వేల కోట్లు గుమ్మరిస్తున్నాయే, ఇంత చిన్న పని చేయలేరా? మీరు కట్టకపోతే చెప్పండి, నేనంత డబ్బున్నదాన్ని కాదు, అయినా రెండు దఫాలుగా ఈ కరెంటుని కట్టేనా ఈ కరెంట్ తీసుకొస్తా. నాకు ఇప్పుడు ఏం మున్సిపల్ ఎలక్షన్ లేవు, ఇప్పుడు ఏం రాజకీయంగా శాసనసభ ఎన్నికలు లేవు, కానీ ఈ దుస్థితిని చూసిన తర్వాత సారే జహాసే అచ్చా హై హిందుస్థాన్ హమారా అంటాం. భారతదేశం గొప్పది, భారతదేశం ధనిక దేశం, తెలంగాణ పెద్ద ధనికమైనటువంటి రాష్ట్రం. ఇక్కడ పే ప్రజలంతా సంతోషంతో ఉన్నారు. ఇదే సంతోషం. పిల్లలకు అన్నం లేదు, మిగతా కొంతమంది పిల్లలకు అన్నం పెడితే పురుగులు, లేకపోతే ఇంకా వాటిలో ఎలికలు, ఎండ్రకాయలు, చేపలు, ఇలాంటి దుస్థితిలో ఉన్నప్పుడు మీకు మీరు కట్టుకుని ఆ బాట ఈ బాట కాదు, రండి, మీకు దమ్ముంటే ఇవాళ రెండు పార్టీలు అడుగుతున్నా, ఫస్ట్ ఈ సమస్యను పరిష్కరించండి.